Hi అండి, నమస్తే. నేను మీ PRAVEEN ADDANKI ADVOCATE. ఈరోజు మనం క్రెడిట్ కార్డు వల్ల పడే ఇబ్బందులు, PERSONAL LOAN వల్ల పడే ఇబ్బందులు, మరి ఏ ఇతర ఆర్థిక ఇబ్బందులు, అప్పుల వల్ల పడే ఇబ్బందుల గురించి కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. అంటే ప్రతిరోజు మనం చూస్తూనే ఉంటుంటాం, క్రెడిట్ కార్డు వల్ల అంటే బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేసి, లేదంటే రికవరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్లు చేసి క్రెడిట్ కార్డు యూజ్ చేశారు పేమెంట్ కట్టలేదని, PERSONAL LOAN తీసుకున్నారు పేమెంట్ కట్టలేదని చెప్పేసి ఫాలోఅప్ చేయటం, అలా ప్రతిరోజు ఫోన్లు చేసి హరాస్మెంట్ చేస్తూ ఉంటుంటారు. అంటే మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 50,000 తీసుకొని యూజ్ చేస్తాం క్రెడిట్ కార్డు, తర్వాత అది ఒక రెగ్యులర్గా కట్టుకుంటే ఇబ్బంది ఏం లేదు, కట్టకపోయినప్పుడే ప్రాబ్లం స్టార్ట్ అయ్యి అమౌంట్ అనేది ఇంక్రీజ్ అవుతూ పోతుంటుంది. అలాంటప్పుడు మనం రొటేషన్ చేయడం కోసం అమౌంట్ ఇక్కడ అమౌంట్ తీసుకొచ్చి అక్కడ అక్కడ అమౌంట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మనం ఇంకా ఆర్థికంగా అప్పుల్లో కూరుకొని పోయే అవకాశాలు కూడా ఉంటూనే ఉంటుంటాయి. సో దయచేసి నేను అనేది ఏంటంటే ప్రతిదానికి కూడా ఒక లీగల్ సొల్యూషన్ ఉంటుంది. సో ఎవరైనా సరే మీరు క్రెడిట్ కార్డు తీసుకొని కట్టలేక ఇబ్బందులు పడుతున్నా సరే, PERSONAL LOAN తీసుకొని కట్టలేక ఇబ్బంది పడుతున్నా, లేకుంటే మరి ఏ ఇతర ఇబ్బందులు అంటే ఆర్థికంగా వేరే దగ్గర అయినా సరే వేరే వాళ్ళ దగ్గర అప్పులు చేసి కట్టలేక మీరు బాధపడుతున్నట్లయితే, అలా మనకి స్పెసిఫిక్ రిలీఫ్ యాక్ట్ 1963 అనే ఒక చట్టం ఉంది. దాని ద్వారా కూడా మీరు కోర్టులో కేసు ఫైల్ చేసుకొని కొంతకాలం వరకు రిలీఫ్, అంటే మీరు ఎవరు కూడా కావాలని ఇంటెన్షన్గా డబ్బులు యూజ్ చేసుకొని కట్టొద్దు అని చెప్పేసి ఎవరు కూడా అనుకోరు. వాళ్ళకు కొంచెం టైం కావాలి, టైం కడితే వాళ్ళ టైం బేస్డ్ మీద వాళ్ళు కొంత టైం తీసుకొని కట్టుకుంటూ వెళ్ళిపోతుంటారు. అలా ఎవరన్నా అనుకుంటే మనం ఈరోజు చూసాం, ఈరోజు మాకు ఒక ఇద్దరు ముగ్గురు కాల్ చేశారు, సార్ ఇట్లా ఇబ్బందులలో ఉన్నాం మేము, వీటికి ఏంటి రిలీఫ్, మాకు ఏదన్నా ఒక టైం ఒక 6 months 1 year మాకు టైం దొరికితే మేము హ్యాపీగా అమౌంట్ కట్టుకోగలుగుతాం అని చెప్పేసి అలాంటి వాళ్ళ కోసమనే ఈ వీడియో చేస్తున్నాం. ఎందుకంటే ప్రతిదానికి డబ్బులు కట్టలేక ఇబ్బందులు పడి కొద్దిమంది అంటే వాళ్ళ ఎమర్జెన్సీ వల్లనో, మెడికల్ ఎమర్జెన్సీ వల్లనో, లేకుంటే వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల వల్ల పేమెంట్ కట్టలేకపోతున్నారు. కొద్దిమంది అయితే పరువు పోయిందని చెప్పేసి ప్రాణాలు కూడా తీసుకున్న కొద్దిమంది జనాన్ని మనం చూసాం. సో దయచేసి ఈ వీడియో ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే ప్రతిదానికి ఒక రెమెడీ అనేది ఉంటుంది. ఎక్కడైతే ప్రాబ్లం ఉంటుందో అక్కడనే సొల్యూషన్ ఉంటుంది. సో మీరు ఎవరైనా సరే మీరు ఆర్థికంగా మీకు కొంత టైం కావాలి సార్, మాకు కొంత టైం దొరికితే మేము కట్టుకోగలుగుతాం అమౌంట్ అనుకునే వాళ్ళు ఎవరైనా సరే మనం ఫాలో అవ్వండి, ఫాలో అయ్యి కాల్ చేయండి లేదా కామెంట్ చేయండి. మీకు ఏమైనా రిలీఫ్ కావాలంటే స్పెసిఫిక్ రిలీఫ్ యాక్ట్ 1963లోనే సెక్షన్ 34 నుండి 39 వరకు కూడా మనకి ఇంజెక్షన్ సూట్స్ అని చెప్పేసి అంటాం. ఆ యొక్క ఇంజెక్షన్ సూట్ వల్ల మీకు కొంత టైం అనేది వెసులుబాటు అనేది దొరుకుతుంది. దాని తర్వాత మీరు పేమెంట్లు అనేది కట్టుకునే అవకాశం ఉంటుంటుంది, లేదా సెటిల్మెంట్ చేసుకునే అవకాశం ఉంటుంటుంది. సో ఇలాంటి లీగల్ సజెషన్స్ కానీ సలహాలు కానీ ప్రతిరోజు మనం అందిస్తుంటాం. మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మీకు లీగల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా లేదంటే ఏమైనా డౌట్స్ ఉన్నా ఎనీ టైం కామెంట్ చేయండి లేదా కాల్ చేయండి. డైలీ మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you very much.